ఈరోజు 2018 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే చెప్పులు వేసుకుంటానని కఠోర దీక్ష చేయడం జరిగింది. అన్ని దేవుళ్ళు కరుణించి, ఓటర్ల రూపంలో దేవతలు కరుణించి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 2023 డిసెంబర్ 3వ తేదీన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా గతంలో ఏదైతే మొక్కులు దేవతలకు మొక్కామో, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చెల్లించడానికి ఈరోజు బయలుదేరే ముందు నా వాగాపూర్ గ్రామ కులం కూడా పెద్దలందరూ వారు ఇక్కడ దేవాలయాల దర్శనానికి పోతున్నావు, నువ్వు అనుకున్నది సాధించినావు, అందులో మా పాత్ర కూడా ఉండాలి అని చెప్పేసి దేవుళ్ళు మొక్కులు చెల్లించుకోవడానికి వెళ్తున్నటువంటి శుభ సందర్భంగా నాకు గ్రామ కులం కూడా గ్రామ ప్రజలు నాకు మొక్కులు దారి ఖర్చుల నిమిత్తం డబ్బులు అందరూ జమ చేసి ఇవ్వడం జరిగింది. వీరి ప్రేమ అనురాగాలు ఆప్యాయతలు ఎల్లప్పుడూ నా పైన ఉండాలి. నాకు తెలిసి ఖచ్చితంగా వారి ప్రేమాభిమానాలకు అనుకూలంగానే రేపు రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాల్లో భాగంగా ఏ వచ్చినా ఈ కులం కూడా గ్రామ ప్రజలనే ముందు వరుసలో ఉంచుతాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పెద్దలందరూ వీరితో నాకు చిన్ననాటి నుండి అవినావభావ సంబంధం ఈ గ్రామానితో ఉంది. ఈ కొలంగూడ గ్రామం అంటే ఖచ్చితంగా వారికి నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటా. ఖచ్చితంగా నేను ఆపద సమయంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ ఆపద సమయంలో ఉన్నప్పుడు కూడా వెన్నుదన్నుగా నాకు పెద్దలందరూ, నా కులం గిరిజనులు, సోదర సోదరి మనులందరూ నాకు వెన్ను తట్టి ఏ ఉద్యమం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినా ఆ ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి నా కులం కూడా గ్రామ ప్రజలందరూ నాకు సహకరించిండ్రు. ఏ ఉద్యమమైనా పోడు భూముల విషయంలో కానీ, గ్రామానికి రోడ్డు విషయంలో కానీ అనేకమైనటువంటి సమస్యల్లో వారు నా వెన్నుదన్ని నన్ను వెన్నుదన్ని ముందు నడిపించారు. అలాంటిది ఈరోజు సంతోషకరమైన వార్త ఏంటంటే, ఇక్కడ డబ్బుల విషయం ముఖ్యం కాదు, ప్రేమ ఆప్యాయతలు ముఖ్యం. వారెంతో ఇచ్చిండ్రో నాకు ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. డబ్బులు ఎన్ని ఇచ్చిండ్రు అనేది కాదు, వారి ప్రేమ అనురాగాలు ఆప్యాయతలే ముఖ్యమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఈ శుభ సందర్భంగా ఖచ్చితంగా నేను ఈరోజు కులం కూడా గ్రామవాసులకు నేను ఒకటే హామీ ఇస్తున్నా, నేను ఖచ్చితంగా మీ వెన్నుదన్నుగా ఉంటా, మీ అందరిలో ఒకటిగా ఉంటా అని చెప్పేసి చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై ఆదివాసీ.
జై ఆదివాసీ.